ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యాన వాక్యము ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. ఇక్కడ భక్తుడైన పౌలు ఫిలిప్పు సంఘానికి రాస్తూ ఒక గొప్ప మాటలను తెలియచేస్తున్నారు. ప్రభువైన యేసు దేవునితో సమానులుగా ఉండి ఆ భోగాన్ని విడిచిపెట్టి, ఆ భోగభాగ్యములను విడిచిపెట్టి ఈ మట్టి లోకానికి రావటానికి ఆయన తన్ను తాను సమర్పించుకొని ఆ వైభవం విడిచిపెట్టకూడదు అని అనుకోకుండా ఈ ధరణిన ఆయన వెలసినాడు అని చెబుతున్నారు. మహిమ కలిగినటువంటి పరలోకమును వీడిన గొప్ప దేవుడు ఈ మట్టి లోకానికి ఈ ధరణి మీద తన పాలను మోపినాడు. యేసు పుట్టుకతో చరిత్ర రెండు ముక్కలుగా మారి యేసుకి పూర్వము, క్రీస్తుకు పూర్వమని, ఆయన తర్వాత కాలాన్ని క్రీస్తు శకముగా ఈ ప్రపంచము ఇప్పటికీ వెంబడించడము మనం చూస్తూ ఉన్నాం. ఒక గొప్ప వ్యక్తి సామాన్యమైన జీవితము గడపట చాలా కష్టం. అయితే పరలోకపు దేవుడు పరలోకమును వీడి ఈ భూమికి వచ్చాడు. కొన్ని సంవత్సరాలకు పూర్వం మొట్టమొదట మానవుడు చంద్రమండలమునకు ప్రయాణమైపోయాడు. నాసా సైంటిస్టులు ఆ దేశం నుండి ఇద్దరు శాస్త్రవేత్తలను చంద్రమండలానికి పంపినారు. వారిలో రెండవ వాడైనటువంటి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అనేటువంటి ఆ శాస్త్రవేత్తకి ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప స్థానము దొరికి, దానికి కారణము ఆయన ముందున్న అధికారి ఆ వ్యక్తి చంద్రమండలం మీద కాలు పెట్టలేదు కనుక ఆర్మ్స్ట్రాంగ్కి ఆ అవకాశం దొరికి. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రమండలం మీద కాలు పెట్టినప్పుడు ప్రపంచమంతా సంభ్రమాశ్చర్యములతో ఆశ్చర్యపడి ఆ దృశ్యాన్ని చూసిన వారందరూ టీవీలలో ఎంతగానో ఆనందించి సంతోషించిన ఆర్మ్స్ట్రాంగ్ మరలా తిరిగి భూమి మీదకి వచ్చినప్పుడు ప్రపంచ దేశం నలుమూలల నుండి వచ్చిన పత్రికల వారందరూ కూడా, పాత్రికేయులందరూ కూడా ఆయన చుట్టుముట్టుకొని, ఆర్మ్స్ట్రాంగ్, చంద్రమండలం మీద నీవు కాలు మోపిన దాన్ని బట్టి నువ్వెలా ఫీల్ అయినావు అని వారు అడిగినారు. అప్పుడు ఆయన ఇచ్చిన జవాబు ఏమిటంటే, నేను చంద్రమండలం మీద కాలు మోపడము గొప్ప విషయం కాదు. పరలోకపు దేవుడు అయిన యేసుక్రీస్తు వారు పరమును వీడి ఈ భూమి మీద తన కాలును మోపినాడు. అందుకని ఈ భూమి ధన్యమైనదిగా మారినది. శాపభరితమైన భూమిని దేవుడు ఆశీర్వదించిన, శాపగ్రస్తులైన పాప నివాసులైన మనుషులకు నిత్యత్వమును అనుగ్రహించిన యేసు పరలోకమును విడిచి మన కొరకు పుట్టిన గొప్ప దేవుడు. ఈ క్రిస్మస్ దినాల్లో ఆయన ఘనతను నువ్వు గ్రహించి యేసుని నీ హృదయములో చేర్చుకో. అదే నీకు నిజమైన క్రిస్మస్. ఘనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను ఆశీర్వదించి క్రిస్మస్ యొక్క దీవెన వారు పొందుకునే భాగ్యం అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక.